నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
ఇక మన జగన్మోహన్ రెడ్డి గారు వదలటం లేదు కదా, మళ్ళీ కొత్తగా ఒక కేసు పెట్టారండి చంద్రబాబు నాయుడు గారి మీద. ఏ వన్ కింద పెట్టారు, మామూలు కాదు. అదేంటంటే ఈ కేసు ఇప్పుడు ఎందుకు పెట్టారంటే, ఈ అంటే దీని మీద అదనపు ఛార్జ్షీట్లు వేశారు ఆ మధ్యకాలంలోనే, అప్పుడే వీళ్ళకి ఐడియా ఉన్నది. ఎందుకంటే ఎన్నికల ముందు పెట్టాలి ఇది, ఇంకా నాలుగు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందనగా పెట్టాలన్నమాట. ఏంటి, అమరావతిలో అసైన్డ్ భూములు ఇప్పటికి చాలా విన్నాం మనం కథలో. ఇది ఇవి ఎంత తప్పులు తడకలో ఈ లెక్కలన్నీ, వీళ్ళు చెప్పేదానికి ఒక్కదానికి కూడా ఆధారం లేదు అని చెప్పి నేను గతంలో చాలాసార్లు మాట్లాడాను. నా అమరావతి వివాదాలు వాస్తవాల పుస్తకంలో చాలా వివరణాత్మకంగా రాశాను, ఓపిక ఉండాలి మీకు చదువుకోవడానికి అంతే. ఒక్కదానికంటే ఒక్కదానికి కూడా ఎటువంటి ఎవిడెన్స్ లేదు, ఓన్లీ ఆరోపణల మీద ఆరోపణలు చేసుకుంటూ పోతున్నారంతే. సిఐడి చేతిలో ఉంది, కేసుల మీద కేసులు పెడుతున్నారు. ఇప్పుడు తాజాగా పెట్టిన కేసులు కాకుండా అసైన్మెంట్ ల్యాండ్కి సంబంధించి కొత్తగా అంతకుముందు నారాయణ గారి మీద ఇతరుల మీద పెట్టిన కేసుని మార్చి ఇప్పుడు ఏ వన్గా నారా చంద్రబాబు నాయుడు గారి పేరు పెట్టారండి. A one Nara Chandrababu Naidu, A two Ponguru Narayana, A three A four ఏమో అప్పుడు ఏ త్రీ అప్పుడు తుళ్ళూరు మండల తహసీల్దారట, ఏ ఫోర్ అనేమో ఆ రామకృష్ణ హౌసింగ్ అని ఉంది అక్కడ, దాని ఎండి అట. ఏంటి ఈ విషయం ఏంటంటే, విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో సోమవారం నాడు నిన్ననే ఛార్జ్షీట్ దాఖలు చేశారు సిఐడి వారు. ఏదో రకరకాల సెక్షన్లు పెట్టారులేండి, చాలా సెక్షన్లు ఉన్నాయి. టీడీపీ ప్రభుత్వ హయాంలో అమరావతి పరిధిలోని ఎస్సీ ఎస్టీ బీసీ పేద రైతుల అసైన్డ్ భూములను చంద్రబాబు నాయుడు బ్యాచ్ కొల్లగొట్టిందన్నది ఆధారాలతో సహా సిఐడి వెలుగులో తీసుకొచ్చిన విషయం తెలిసిందే. వీళ్ళకొక్కళ్ళకి చెప్తే ఎవ్వరికీ తెలియదు ఏం ఆధారాలతో తీసుకొచ్చిందో. విషయం ఏంటంటే, ఈయన ఏకంగా నాలుగు వేల నాలుగు వందల కోట్ల విలువైన పదకొండు వందల ఎకరాల అసైన్డ్ భూములను చంద్రబాబు నారాయణ తమ బినామీలు సన్నిహితుల పేరిట గుప్పిట పట్టారన్నది సిఐడి ప్రత్యేక బృందం విచారణలో తేలిందట. ఈ ప పదకొండు వందల ఎకరాల్లో చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఎన్ని ఎకరాలు ఉన్నాయి అనేది ఒకటి కనీసం చెప్పాలి కదండి. ఎవడో ఎలా ఉన్నాయి పుల్ల ఉన్నాయి అవన్నీ చంద్రబాబు నాయుడే అని చెప్పడం చాలా ఈజీ. ఏమన్నా లింక్ ఉందా? ఏమన్నా ఎక్కడన్నా లింక్ ఎస్టాబ్లిష్ చేశారా? ఎవరో బ్రహ్మానంద రెడ్డి అనే అతను ఈ మధ్యకాలంలో ఆ మధ్య తెగ్గొడవ చేశారు ఆ టీవీ నైన్లో వాటిల్లోనూ. కానీ దానికి చంద్రబాబు నాయుడికి సంబంధం ఏంటి? ఎస్ఐన్ ల్యాండ్లు అమరావతికి ముందు అమరావతి తర్వాత అమ్ముకుంటూనే ఉన్నారు జనం, అమ్ముకునేవాళ్ళు. దానికి ప్రభుత్వానికి ఏ సంబంధం ఉంటుంది అంటే వీళ్ళు చెప్పేది ఒకటే, ముందు ఎస్ఐన్ ల్యాండ్స్కి ఏమి ఇవ్వమేము ప్యాకేజ్ అని చెప్పి భయపెట్టారు, ఆ తర్వాత వీళ్ళు కొనుక్కున్న తర్వాత ఇచ్చారు అంటాడు. ఇప్పుడు ఒక ల్యాండ్ అండి, ఒకళ్ళు అమ్మిన తర్వాత మీకు బాగా రేట్లు పెరిగినాయి అనుకోండి, నేను ల్యాండ్ అప్పుడు ముప్పై ఏళ్ళ కింద అమ్మాను, అప్పుడు చాలా తక్కువ ఉంది, యాభై వేలు ఇచ్చాడు, ఇప్పుడేమో యాభై కోట్లు ఉంది ఆ ల్యాండ్ అని చెప్పి ఎవరైనా కోర్టుకు వెళ్తే ఏమంటారు? అదే మాట హైకోర్టులో అన్నారండి. హైకోర్టులో యాక్చువల్గా తీర్పు వచ్చింది ఇన్సైడర్ ట్రేడింగ్ మీద, ఈ అంశం మీద చాలా డీటెయిల్గా ఇచ్చారు అప్పటి జడ్జి మానవేంద్రనాథ్ రాయ్ గారు. చాలా స్పష్టంగా ఈ విధంగా కనుక మీరు కేసులు పెడితే లక్షల కోట్ల కేసుల కోర్టుల్లో కోర్టులకు వస్తాయి. ప్రతి వాడు ఏమంటాడు, అప్పుడెప్పుడో మా నాన్న అమ్మాడు ఆ పొలం, అది ఐదు వేలకే అమ్మాడు, ఇవాళ అది వంద కోట్లు ఉంది, అప్పుడు మా నాన్నకు తెలియదు అంత రేటు వస్తుందని, కాబట్టి నా ల్యాండ్ నాకు ఇప్పించాలి, మోసం చేశారు, అతను అరెస్ట్ చేయాలి, కేసు పెట్టాలి, జైల్లో పెట్టాలి అని ప్రతి వాడు వేస్తాడు. ఇది అర్థం పర్థం లేదు, ఇది రాజ్యాంగబద్ధం ఎవరైనా కొనుక్కోవటం అమ్మితే అని. తర్వాత ఎస్ఐన్ ల్యాండ్ కొనటం అక్రమం అంటే ఎస్ఐన్ ల్యాండ్ ఎవరు కొన్నారో వాడి మీద కేసు పెట్టుకోవాలి మీరు, అంతే, అది చెల్లదు అని చెప్పాలి. ఇన్ఫ్యాక్ట్ అమరావతిలో ఏం జరిగిందో చెప్తానండి. అమరావతిలో మీరు ఎవరన్నా కొనుక్కోండి, ఎవరైతే ఎస్ఐన్ ల్యాండ్ ఒరిజినల్గా ఉన్నారో ఎస్ఐని వారి పేరు మీద మా మాత్రమే సిఆర్డిఏ వారు ప్లాట్లు ఇచ్చారండి. This is the most important thing to to note. వీటన్నిటిని మరుగునపరిచి ఒకటేమో ఎస్ఐన్ ల్యాండ్స్కి మీరు ప్యాకేజీలు ఇవ్వాలి, ఇవ్వకపోతే ఎట్లా అని చెప్పి గొడవ చేశారండి. సరే, అందరూ అడుగుతున్నారు, ప్లస్ ఇది అన్యాయం కదా, మిగతా వాళ్ళందరికీ ప్రైవేట్ ల్యాండ్స్కి ఇచ్చి ఎస్ఐనీస్కి ఏమో మేము తీసేసుకుంటాం, మీకు ఏమి ఇవ్వమని చెప్పడం అన్యాయం కదా అని చెప్పి అప్పటి ప్రభుత్వం వాళ్ళకు కూడా ఇస్తే మిగతా వాళ్ళతో పాటు ప్లాట్లు, అది అన్యాయం అంటాడు మళ్ళీ, అది నేరం అంటాడు మళ్ళీ. ఆ విధంగా కేసు పెట్టారండి. ఇదేంటంటే జస్ట్ ఎన్నికల ముందు మళ్ళీ ఈ వార్తలన్నీ వేసుకొని బీభత్స భయానకరమైన ఫోటోలు వేసుకొని బొమ్మలేసి పదకొండు వందల ఎకరాలు నాలుగు వేల నాలుగు వందల కోట్లు కాజేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి పచ్చి అబద్ధాలను ప్రచారం చేయడం కోసం ఒక పిచ్చి ప్రచారాన్ని తమ టీవీల ద్వారా తమ వ్యాఖ్యల ద్వారా మళ్ళీ మళ్ళీ మాట్లాడించడం కోసం ఈ దారుణమైన పని చేస్తున్నారు. సో ఇవి మామూలుగానే సాక్షిలో బీభత్సంగా వచ్చింది, బడుగుల భూచోరుడు చంద్రబాబే అని చెప్పి. తర్వాత చంద్రబాబుపై మరో కొత్త కొత్త కేసు అని చెప్పి ఈనాడులో కూడా ఇచ్చారు. అయితే వాళ్ళు వాళ్ళైతే ఛార్జ్షీట్ వేశారండి, దాన్ని పరిశీలించాలని చెప్పి ఏసీబీ కోర్టు న్యాయాధికారి గారు ఆదేశం ఇచ్చారట. సో ఇంకా ఏమీ కాలేదు, కానీ ప్రస్తుతానికి అవాకులు చవాకులు పేరడానికి ఇట్లా వార్తలు రాసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.